Khammam జిల్లా నుంచి రాష్ట్ర కమిటీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రాతినిధ్యం వహిస్తూ మొదటిసారిగా ఖమ్మం జిల్లాలో తొలి సమావేశానికి, అది ఖమ్మం నగర సమావేశానికి పేరెంట్ మీటింగ్కి, అంటే ఇది ప్రాథమికంగా ఖమ్మం నగరానికి సంబంధించిన మన నాయక ఆధ్వర్యంలో మొదటిసారిగా ఈ జిల్లా సమావేశం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సహచర మిత్రులు వేదిక అలంకరించిన మురారి గారు, మొయినుద్దీన్ గారు, వేణు వెంకటేశ్వర గారు, వెంకట్రావు గారు, బోనం వెంకటేశ్వర గారు, పాపారావు గారు, శివ గారు, పురుషోత్తం శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇది ఒక యూనియన్ సంబంధించిన సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే మిగతా అన్ని సమావేశాలకు భిన్నమైనది, విభిన్నమైనది. మన అందరికీ రోమాలు నిక్కబరచాల్సిన సందర్భం. ఎందుకంటే సభ్యత్వ స్వీకరణ అనేది ఒక ప్రెస్టీజియస్ యూనియన్ లో మనకు రావడం, ఆ యూనియన్ కి మనకు ఆహ్వానం వచ్చి మీకు సభ్యత్వం ఇచ్చే అవకాశం ఉందని చెప్పడం అనేది కూడా చిన్న విషయం కాదు. ఇది నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు. 30 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా ఈ యూనియన్ లో ఉండి సభ్యత్వం ఇవ్వడం, సభ్యత్వం తీసుకోవాలంటే ఒక గొప్పరాటం, సభ్యత్వం తీసుకోవాలని ఒక తపన, సభ్యత్వం తీసుకుంటే సమాజంలో మనకు ఉండే గౌరవం, యూనియన్ ఉండే హోదా, యూనియన్ ఉండే గౌరవం, యూనియన్ పట్ల సమాజంలో ఉండే ఆదరణ, ఇవన్నీ కూడా ఒక ప్రాథమిక సభ్యుడిగా మనకి ఆనందాన్ని ఇచ్చేది, ఆహ్లాదాన్ని ఇచ్చేది, మన గౌరవాన్ని ఇచ్చేది, మన గుర్తింపునిచ్చేది, మన సామాజిక స్థాయిని పెంచడానికి కూడా ఈ సభ్యత్వం ఉపయోగపడుతుందని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ఇంతకుముందు ఇవి ఇంత జరిగిన అంశాలు ఇంతకుముందు మేము అందరం అనుభవించిన, నేను జిల్లా నాయకత్వానికి, నగర నాయకత్వానికి ఒక చిన్న సూచన చేయదలుచుకున్నాను. ఇది సూచన కానీ ఇప్పుడు మనం ఈ సభ్యత్వ నమోదు జరుగుతున్న సందర్భంలో సీనియర్ మోస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో, 25 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి ఎవరైతే ఉన్నారో, సీనియర్ మోస్ట్ సభ్యులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్ని గుర్తించి వారికి ఒక సన్మాన కార్యక్రమం కూడా చేస్తే 30 సంవత్సరాల నుంచి ఈ సన్మాన కార్యక్రమాలు పాల్గొన్న వాళ్ళని మనం ఆదరించినట్టుగా యూనియన్ కి వాళ్ళ సేవలు, అలాగే యూనియన్ లో వాళ్ళు 30 ఏళ్ళుగా ఉండటాన్ని బట్టి మిగతా వాళ్ళు కూడా ఆదర్శప్రాయంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఆటంకాలు ఏదైనా ఇబ్బందులు ఎదురైనా అదే యూనియన్ పట్టుకుని 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళని మనం గుర్తించాల్సిన అవసరం, గౌరవించాల్సిన అవసరం కూడా ఉందనేది నా యొక్క అభిప్రాయం. అది జిల్లా నగర కమిటీలో అవకాశం దొరికినందుకు ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. అలాగే
యూనియన్లో సీనియారిటీ కలిగిన సీనియర్ జర్నలిస్ట్ సంఘం అంటే ఒకే ఒక్కటి, అది టీయూడబ్ల్యూజే ఐజేయు. ఒకనాడు ఏపీడబ్ల్యూజే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే ఐజేయు అనుబంధంగా ఉన్న యూనియన్ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత టీయూడబ్ల్యూజే ఐజేయుగా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏపీడబ్ల్యూజే కొనసాగుతుంది. మన జర్నలిస్ట్ యూనియన్ అంటే ఒకే ఒక్కటి. ఈ యూనియన్ ద్వారానే మనం ఆనాడు పోరాటం చేసి, ఉద్యమాలు చేసి మనకు గుర్తింపు కలగాలి, గౌరవం ఉండాలి సమాజంలో జర్నలిస్ట్ అనే ఉద్దేశంతో మనం అక్రిడేషన్ కార్డును సంపాదించుకోవడం జరిగింది. అక్రిడేషన్ కార్డు తర్వాత ఇళ్ల స్థలాల సాధన కోసం జర్నలిస్టుకు ఇళ్ల స్థలం ఉండాలి, ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి పనిచేస్తాడు కాబట్టి, కనీస వేతనం లేని జీవుడు కాబట్టి ఈ జర్నలిస్టులకు ఒక భద్రత కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్న సంఘాలు, నాయకులు పోరాటం చేసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో సాధించుకోవడం జరిగింది. మన జిల్లాలో కూడా వేదిక మీద ఉన్న జర్నలిస్టులు, కింద ఉన్న జర్నలిస్టులు కొంతమందికి రావడం జరిగింది. ఇంకా దాదాపు 2 దశాబ్దాలుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరీక్షిస్తున్నాం. అది వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది. ఇప్పటికీ 2 సార్లు అదే పరిస్థితి అయింది. ఇప్పుడు మూడోసారి కూడా అన్నం ఉడికి రెడీగా ఉంది. వడ్డించుకునేసరికి ఏదో ఒక దుష్ట శక్తి రూపంలో కొన్ని శక్తులు వచ్చి అడ్డుపడి దాన్ని మనకు దక్కకుండా చేస్తున్నాయి. దాని మీద కూడా ఉద్యమం పై స్థాయిలో ఐజేయు అంటే భారతదేశంలో ఉన్న జర్నలిస్ట్ యూనియన్ అతిపెద్ద జర్నలిస్ట్ సంఘం. ఈ జర్నలిస్ట్ సంఘంలో మనకు ఐజేయు అధ్యక్షులుగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మన అదృష్టం శ్రీనివాస్ రెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్ గా ఉన్నారు. మనం ప్రభుత్వాలు కూడా మనకు అనుకూలమైన ప్రభుత్వాలే ఉన్నాయి కాబట్టి ఈ జర్నలిస్టులు తయారైన ఇళ్ల స్థలాలు ఏ విధంగా దక్కించుకోవాలి, ఏ విధంగా కార్యాచరణ చేయాలనే అంశాల మీద రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు ప్రధానంగా దాన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నగర సభ్యత్వ నమోదు సందర్భంగా అధ్యక్షుడిగా నేను ఆ అంశాన్ని ప్రస్తావించాలి. మన ముందున్న బాధను మరోసారి రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ఉద్యమం ముందుకు పోవాలి. ఏ విధంగా అయితే ఇళ్ల స్థలాలు జర్నలిస్టులు దక్కుతాయో ఆ రీతిలో రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆలోచించి దాని యొక్క దిశ కల్పించి మాకు ఎప్పటి నుంచో అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఆ ఇళ్ల స్థలాలు అందించేందుకు ఈ వేదికగా రామనారాయణ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి ఒక హామీ ఇస్తే సంతోషంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ముఖ్యం ఎందుకంటే రాష్ట్ర నాయకులు మన రామనారాయణ గారు జిల్లాలో 4 దశాబ్దాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యలకు తెలిసిన వ్యక్తిగా ఇవాళ రాష్ట్రంలో గతంలో జూన్లో జరిగిన రాష్ట్ర మహాసభలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా విరాట్ గారు కొనసాగుతున్నారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర యూనియన్ మన చేతిలోనే ఉంది, మీడియా అకాడమీ కూడా మన చేతిలోనే ఉంది, జిల్లా సంఘం అన్ని మనం బలంగా ఉన్నాం కాబట్టి ఈ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించాలని చెప్పేసి కోరుతూ ఆ సమస్య పరిష్కారానికి ఈ సమావేశం ద్వారా ఒక పరిష్కారం చూపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ రోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసినటువంటి
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు పాపారావు గారు, నగర అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేణు గారు, రాష్ట్ర నాయకులు నల్లనేని వెంకటరావు గారు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వన వెంకటేశ్వర గారు, ఏనుగు వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మురారి గారు, జిల్లా ఉపాధ్యక్షులు మహిళ గారు, నగర కార్యదర్శి చెరుకుపల్లి శ్రీనివాస్ గారు, జిల్లా కోశాధికారి శివ గారు, హాజరైనటువంటి నా తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. నిజంగా ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. మనం కొంతకాలం క్రితం, 2-3 సంవత్సరాల క్రితం ఐఎంఏ హాల్లో ఇలానే మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమం పెట్టుకున్నాం. మళ్ళీ రెండోసారి ఇప్పుడు పెట్టుకుంటున్నాం. అసలు మెంబర్షిప్ అనేది ప్రతి సంవత్సరం రెన్యువల్ కావాల్సినటువంటి, కానీ అనివార్య కారణాల వల్ల రెన్యువల్ చేయకుండానే మనం ఇదవుతున్నాం. అందుకని ఏంటంటే మళ్ళీ తిరిగి జిల్లా వ్యాప్తంగా జిల్లా సభలు జరుపుకునే నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఖమ్మం నగరంలో ప్రారంభించడం అనేది, అందులో నగర కమిటీ దీన్ని చొరవ తీసుకొని అధ్యక్ష కార్యదర్శులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు మన మిత్రులంతా చాలా మంది చాలా విషయాలు చెప్పారు. మన సంఘాన్ని గురించి కాస్త రేఖామాత్రంగా వివరించడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా మెంబర్షిప్ యొక్క ప్రాధాన్యత కూడా, ఐజేయు అనేది 60 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి సంఘం. ఇక్కడ అంతకుముందు ఏపీయూడబ్ల్యూజే, ఇప్పుడు టీయూడబ్ల్యూజేగా ఉన్నది. గత 2014 నుండి టీయూడబ్ల్యూజేగా కొనసాగుతుంది. అంతకుముందు ఏపీయూడబ్ల్యూజే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ సంఘంలో మెంబర్షిప్ అనేది కీలకం. సంఘంలో ఈ రాష్ట్రంలో ఇప్పుడు 33 జిల్లాల్లో జిల్లా కమిటీలు ఉన్నాయి, నియోజకవర్గ కమిటీలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా దేశవ్యాప్తంగా 24, 25 రాష్ట్రాల్లో మన సంఘం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏకైక సంఘం ఏదైనా ఉంది, రిటర్న్స్ ఇవ్వడంలో కానీ నిర్మాణంలో కానీ ఉన్నటువంటి సంఘం ఏదైనా ఉంది అంటే అది ఐజేయు, ఇంకా టీయూడబ్ల్యూజే మాత్రమే. గతంలో మనం చూసాం కొన్ని సంఘాలు
ప్రభుత్వానికి అనుకూలంగా మేమే ప్రభుత్వం అనే రీతిలో ఉంటాయి. ఇప్పుడు కూడా మన శ్రీనివాసరెడ్డి గారికి మీడియా అకాడమీ చైర్మన్ ఇచ్చారు. చైర్మన్ ఇచ్చినంత మాత్రాన మనం కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ సంఘం కాదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పగానే పాలాభిషేకం, పుష్పాభిషేకం చేయడానికి సిద్ధంగా మాటలు కాదు కావాల్సింది, మనకి ఇళ్ల స్థలాలు రావాల్సినటువంటి అవసరం. మనం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. ఒక్క జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలే కాదు, హెల్త్ సమస్య. ఇటీవల కాలంలోనే మొన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చూస్తే 2-3 నెలల కాలంలోనే 17 మంది రాష్ట్రంలో చనిపోయారు జర్నలిస్టులు. ఏమిటి అని పరిశీలిస్తే 45-50 సంవత్సరాల వాళ్ళు పని ఒత్తిడి కారణంగా చనిపోయినటువంటి సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇస్తామని చెప్తుంది, ఇస్తుంది. కానీ అవి చెల్లుబాటు అయ్యేట్టుగా ఉండటం లేదు. అనేక మంది జర్నలిస్టులు హెల్త్ కార్డు తీసుకొని కార్పొరేట్ హాస్పిటల్లో పోతే మీ కార్డు చెల్లదని చెప్తున్నారు. ఆ విధంగా కార్డు జేబులో ఉందని ఒక నమ్మకంతో, భరోసాతో, విశ్వాసంతో మనం ఏదైనా హాస్పిటల్లో పోతే అక్కడ ఈఎంఐ అక్కడ చెల్లుబాటు కాకపోతే ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. దీన్నే ప్రధానంగా ఇళ్ల స్థలాలతో పాటు హెల్త్ కార్డు కూడా మనం సాధించాలని, అందుకోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో మనం ఉన్నాం. ఇప్పటికే 2-3 సార్లు మనం రిప్రజెంట్ చేశాం. హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ చేశాం, మన సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చేశాం, ముఖ్యమంత్రికి చేశాం. వెంటనే పరిశీలిస్తున్నాం, తీసుకొస్తున్నాం అని అంటున్నారు. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అట్లనే ఉంది, మంది అట్లనే చేశారు. అందుకని ఏంటంటే హెల్త్ కార్డు అనేది ఇప్పుడు కీలకంగా ఉన్నటువంటి సమస్యగా ఉంది. మెంబర్షిప్ వచ్చే వరకు మెంబర్షిప్ అనేది రాష్ట్రంలో 14-15 వేల పైగా మెంబర్షిప్ మన సంఘం ఉంది. రాష్ట్రంలో 24,000 అక్రిడేషన్ ఉన్నాయి. మన జిల్లాలో ఎన్ని అక్రిడేషన్ ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి మన జిల్లాలో? ఎన్ని ఉన్నాయి? ఎన్ని కాదు అక్రిడేషన్ మన జిల్లాలో ఎన్ని ఉన్నాయి? 800 చిల్లర, 800 900 చిల్లర ఉన్నాయి. మన మెంబర్షిప్ ఎంత ఉంది? 580 దాకా ఉంది. ఇప్పుడు ఈ మెంబర్షిప్ మనం బాగా చేరుతున్నాం, మన దాంట్లో కొత్తగా చేరడానికి సిద్ధపడి వస్తున్నారు. అయితే మెంబర్షిప్ క్రైటీరియా కాదు, మెంబర్షిప్ తగ్గినా పర్వాలేదు కానీ నాణ్యమైనటువంటి మెంబర్షిప్ కావాలి. అంతేగాని నిర్మాణ రాహిత్యంగా ఉండటం, లేదా సంఘంలో సభ్యుడిగా ఉండి ఇంకో సంఘంలో కూడా సభ్యుడిగా ఉండటం. కొంతమంది ఏంటంటే ఈ సంఘంలో చేరా, నేను ఆ సంఘంలో చేరా, ఈ కాదు కావాలి. ఆ సంఘంలో చేరదలుచుకున్నప్పుడు ఏదైనా నేను ఫలానా సంఘం అంటాను, ఈ సంఘంలో చేరాల్సిన అవసరం లేదు, ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు? కరెక్ట్ కాదు కాదు ప్రమాణాలు కాదు. దయచేసి ఎవరైనా ఇప్పటికైనా మేము లేదు ఈ సంఘం నుండి మేము వేరే సంఘంలో చేరదలుచుకున్నామంటే మనకేమి ఎక్కడ మొహమాటాలు అవసరం లేదు, అభ్యంతరం అవసరం లేదు. మన నిర్మాణానికి కట్టుబడాల్సిందే, మన నిర్మాణ ప్రకారం ఉండాల్సిందే, మన నిర్మాణ ప్రకారం కార్యవర్గ సమావేశాలు తీసుకున్న నిర్ణయాన్ని బలపరచాల్సిందే, మన రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం అమలుపరచాల్సిందే. ఆ విధంగానే ముందుకు పోవాలి తప్ప రామనారాయణకి ఇష్టమైతేనో లేదా వేణుకి ఇష్టమైతేనో లేదా ఇంకొక ఆయనకి ఇష్టమైతేనో జరిగేది కాదు. సమిష్టి నిర్ణయాలు జరగాలి. సమిష్టి నిర్ణయాలు జరిగి అవి ముందుకు తీసుకోవాల్సిన అవసరం. జిల్లా కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆ జిల్లా కమిటీ నిర్ణయం ప్రకారం పోవాలి తప్ప మనం ఇతరత్ర మన వ్యక్తిగత ఆలోచనలు దూర్చి దాన్ని చేయడానికి పోతే అది విచ్ఛిన్నం అంటారు. విచ్ఛిన్నవాదం, విచ్ఛిన్నవాదానికి అవకాశం ఇవ్వడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఈ జర్నలిజాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. జర్నలిజం విలువలను పెంచాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ విధంగా మనం జర్నలిజం విలువలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా టీయూడబ్ల్యూజే ఐజేయు సంఘం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అనేక సమావేశాలు, సదస్సులు ఏది పెట్టినా కానీ జర్నలిజం విలువలు కాపాడి జర్నలిస్ట్ వృత్తిని పరిరక్షించాలని ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా మనం చేసుకుంటూ పోతున్నప్పుడు అనేక చోటా మోటా సంఘాలు వస్తున్నాయి, మనకు వ్యతిరేకంగా పనిచేసినవి ఉన్నాయి. ఆ చోటా మోటా సంఘాలు రావటమే కాదు, ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక మంది ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఒకరోజు కాదు ఇది, ఒక నాలుగైదు పెద్ద పెద్ద సంఘటనలు ఈ సంఘాన్ని ఎదుర్కొంది. ఒక సందర్భంలో ఈ మన శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు ప్యానల్ వ్యతిరేకంగా ఇంకో ప్యానల్ వాళ్ళు విజయం సాధించిన సందర్భం కూడా ఉంది. అయినప్పటికీ వాళ్ళు మనుగడ సాధించలేకపోయారు. ఎందుకు అని అంటే నిర్మాణంలో ఉన్నటువంటి ఈ సంఘం కాబట్టి, నిర్మాణంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇందులో ఉన్నారు కాబట్టి ఈ సంఘం నిర్మాణయుతంగా పనిచేసుకుంటూ పోతుంది తప్ప వేరే కాదు. ఇప్పుడు మనం మెంబర్షిప్ తీసుకుంటాం. మెంబర్షిప్ తీసుకున్న